హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను మార్నింగ్ లేవంగానే ఫస్ట్ నేను తలకి నూనె పెట్టుకుంటున్నానండి. అయితే ఇది కొబ్బరి నూనె. కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం పిండేసి ఇలా మొత్తము మాడకు పట్టియాలండి. ఇది పట్టించి వెంటనే హెడ్ బాత్ చేయొద్దు. ఇది నేను థర్డ్ డే చేస్తున్నానండి. ఇలా 2 డేస్ కంటిన్యూస్గా చేయాలి. అలా చేయడం వల్ల మనకు డాండ్రఫ్ కానీ హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటే కంపల్సరీగా కంట్రోల్ అవుతుందండి. మీరు ఇది ట్రై చేసి చూడండి, 100% రిజల్ట్ ఉంటుంది. నాకు ఈ మధ్య చాలా దురదగా అనిపిస్తుందండి. ఇక గోకినప్పుడల్లా నాకు చేతి మీద వైట్గా డాండ్రఫ్ లాగా ఇలా కనిపిస్తుందండి. అయితే నేను అలా ఉన్నప్పుడు కంపల్సరీగా ఈ మెథడ్ ఫాలో అవుతానండి. నాకు చాలా బాగా వర్కౌట్ అనిపిస్తుందండి. మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ట్రై చేయండి. అయితే హెడ్ బాత్ మాత్రం పెట్టుకున్న వెంటనే అస్సలు చేయొద్దండి. 2 డేస్ కంటిన్యూస్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత థర్డ్ డే హెడ్ బాత్ చేయాలండి. ఇంకా నేను వాటర్ పెట్టేశాను స్నానం చేయడానికి. ఇక నేను ఆ వాటర్ అయిపోయేలోపు ఇల్లు కూడా దులిపేద్దామని చెప్పేసి ఇక నేను 2 డేస్కి ఒకసారి బెడ్షీట్ చేంజ్ చేస్తానండి. ప్రతి ఒక్కరు ఒకటి గుర్తుంచుకోవాలి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే మనము ఇంటిని ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిదండి, ఆరోగ్యానికైనా దేనికైనా. ఇక మా పాప అయితే బాగా ఆడొస్తుందండి. ఈవినింగ్ అయితే చాలు ఫుల్గా ఆడుతుంది. ఇంకా అలాంటప్పుడు దుమ్ము అలాంటివి ఇక బెడ్ మీద బాగా ఎగురుతుందండి తను. అందుకని చెప్పేసి నేను 2 డేస్కి ఒకసారి కంపల్సరీగా బెడ్షీట్ చేంజ్ చేస్తానండి. అయితే నేను బెడ్షీట్ చేంజ్ చేసేటప్పుడు ఒక ట్రిక్ ఫాలో అవుతానండి. మా బెడ్షీట్ అయితే మా బెడ్ ఎలా ఉంటుందంటే సైజు ఓ 2 మెంబర్స్ మాత్రమే పడుకోవడానికి ఉంటుందండి. ఇది నేను చెప్పాను కదా ఒకసారి, ఇది మరీ అంత పెద్దది కాదు, మరీ అంత చిన్నది కాదండి. అలాంటప్పుడు బెడ్షీటు చాలా పెద్దగా అవుతుంటుంది. అయితే మనకు ఏం చేయాలంటే ఇది డబల్ కాట్ బెడ్షీట్ని 4 సైడు ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసేసి కిందికి గట్టిగా ఇలా ప్రెస్ చేసేస్తే అది అస్సలు జారదండి బెడ్షీటు. మనం ఎంత దాని మీద దొర్లినా కానీ బెడ్షీట్ అనేది బయటికి రాదండి. చాలా బాగుంటుంది. అలా ఈ ట్రిక్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇక నేను మొత్తం ఇలా దులిపేసి నీట్గా ఇంకా మా పాపకు కూడా స్నానం చేపించేసానండి. ఇంకా మా పాపకు స్నానం చేపించిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసేసాను. ఇంకా స్నానం చేపించేస్తే ఒక పని అయిపోయినట్టు అనిపిస్తుందండి నాకైతే. ఇంకా మా పాపకి నేను స్నానం చేపించేసిన తర్వాత కంపల్సరిగా నేను డైలీ ఏం చేస్తానంటే చూడండి, ఈ మధ్య మా పాపకి అక్షరాభ్యాసం చేపించానండి. అప్పటి నుంచి స్లేట్ మీద ఏదో ఒకటి వాళ్ళకి నచ్చినట్టుగా మనము రాపియాలండి. అప్పుడే పిల్లలు కూడా అలవాటు అవుతుంది. ఇప్పుడు మా పాప 1 అని రాస్తుందండి. మెల్లమెల్లగా మనము చెప్తుంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అలా నేను రోజు తనకి స్లేట్తోని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఏదైనా పిచ్చి గీతలు అలా గీయమని చెప్తానండి. అప్పుడే వాళ్ళకి అలవాటు అవుతుంది.
నేనైతే ఈ మధ్య ఎక్కువగా 1, 2 అని అలా నేర్పిస్తున్నానండి. తనకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ బుక్స్ మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుందండి పిల్లలకి. ఎవరైనా సరే 2 ఇయర్స్ నుంచి కానీ లేకపోతే 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత నుంచి ఈ బుక్స్ పిల్లలకి చూపించొచ్చండి. చాలా బాగుంటాయండి బుక్స్. అసలు వాటర్ ప్రూఫ్, అస్సలు పాడవ్వవు. నేను ఒక ఛానల్లో చూసి, యూట్యూబ్లోనే చూసి తీసుకున్నానండి. ఇవి చాలా బాగుంటాయండి. అసలుకి చాలా క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. నాకు I think ఒక 12 బుక్స్ వచ్చాయండి సెట్ మొత్తము. ఆ 12 బుక్స్లో ఫ్రూట్స్, అలా ఫ్లవర్స్, అన్నీ నేమ్స్ అవన్నీ ఉంటాయండి. అన్నీ చెప్తుంటారండి పిల్లలు. అయితే బుక్స్ తెచ్చాము కదా అని అన్నీ వాళ్ళ ముందర పెట్టేసి ఇవి ఇవి అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారండి. మనము ఒక్కొక్క బుక్ 1 మంత్ వరకైనా సరే నేను అలా చూపించాలండి పిల్లలకి. అప్పుడే వాళ్ళకి బాగా గుర్తుకుంటాయి. నేను ఆల్ఫాబెట్స్ ఎక్కువగా చూపిస్తుంటానండి. ఈరోజు వీడియో తీస్తున్నానని మీకు కూడా ఈ బుక్స్ యూజ్ ఉంటుందని చూపిస్తున్నానండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి బుక్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, తీసుకోండి. అమెజాన్ నుంచి పర్చేస్ చేశానండి, చాలా బాగున్నాయి. ఇక తను ఒక గంట సేపు అలా చదివిన తర్వాత డేట్స్ కావాలి అని చెప్తే డేట్స్ తినిపిస్తున్నానండి. కంపల్సరిగా రోజు 2 డేట్స్ మాత్రం కంపల్సరిగా తింటదండి. అవి డబ్బా మరీ చూపించి మరీ అడుగుతుందండి కావాలని చెప్పి. ఇక రైస్ కూడా పెట్టేసా. నెయ్యి కూడా వారానికి ఒకసారి తీస్తానండి నేను కంపల్సరిగా. ఇంకా అయిపోతుందని చెప్పేసి ఇంకా వారం అయిందని మళ్ళీ నెయ్యి కూడా ఫిల్ చేసేసా. ఫిల్ చేసిన తర్వాత ఇక బట్టలు పిండేద్దామని చెప్పి, బట్టల కోసం అని చెప్పి ఆన్ చేశానండి. ఇంకా బట్టలు నేను నానబెట్టేసి ఒక 2 అవర్స్ తర్వాత అలా పిండుదామని చెప్పేసి బట్టలన్నీ నానబెడుతున్నానండి. డైలీ రొటీన్ ఇంకా ఇలానే ఉండిద్దండి. ఒక రోజులో నా రొటీన్ ఇలా ఉండిద్దని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎవరికైనా నచ్చితే మాత్రం కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ కూడా చేయండి. మనలో ఉన్న నెగిటివ్స్ అనేది తెలుస్తుందండి, ఎలా మార్చుకోవాలి, ఇంకా ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి అనేది. ఇక నేను బట్టలు కూడా అన్నీ నానబెట్టేశానండి. బట్టలు నానేలోపు మిగతా పనులన్నీ చేశానండి. అయితే ఈరోజు నేను మీకు ఒక చపాతీ రెసిపీ చూపిస్తున్నానండి. అయితే చపాతీలు చాలామంది మనము గోధుమ పిండితోని కానీ అలా చేస్తూ ఉంటారండి. కానీ గోధుమ పిండి వేసేటప్పుడు అందులో సగం పర్సెంట్ అంటే మీరు ఒక కప్పు గోధుమ పిండి వేసారనుకో, ఒక కప్పు రాగి పిండి కూడా వేయండి. అలా వేయడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ మధ్య నేను మా వారు డైట్ ఫాలో అవుతున్నారని చెప్పేసి ఇది చేయడం స్టార్ట్ చేశానండి. చపాతీలు అసలు ఎంత బాగుంటుందంటే మెత్తగా బాగా పొంగుతుందండి. నేను వీడియోలో చూపిస్తానండి. ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి చపాతీలు మాత్రం. ఇక చపాతీలు నానేలోపు నేను రైస్ కూడా పెట్టేశాను కదండి. రైస్ కూడా అయిపోవడానికి ఇంకా రైస్ కూడా పెట్టేశానండి నేను. రైస్ అవుతున్న లోపు చపాతీలు కూడా మెత్తగా నానిపోయినాయండి. ఇక నేను ఎన్ని చపాతీలు కావాలి అనేది నేను చిన్న చిన్న ముద్దలుగా చేసి పెట్టేసుకుంటానండి. ఇక రైస్ అయిపోయింది, రైస్ని వంచేస్తున్నానండి. చాలామంది కొంతమంది వంచరు నీళ్ళు, ఇట్లనే లోపలనే పెట్టేస్తుంటారండి రైస్ కుక్ అయ్యేటట్టు. నేను మాత్రం అలా పెట్టానండి. ఎందుకంటే బియ్యము ఒక్కొక్కసారి పాత బియ్యం కొత్త బియ్యం అట్లా ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను మామూలుగా కంపల్సరీగా ఉంచేస్తాను. ఇక మా వారు ఈరోజు బోటి తెచ్చారండి. ఏ బోటి చేయమని చెప్పారు, గోంగూర బోటి అని చెప్పి నేను దీన్ని ప్రాసెస్ ఎలా ఏంటి అనేది నేను మొత్తం షార్ట్ వీడియోలో పెట్టానండి. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ బోటిని ఇలా హాట్ వాటర్లోనే క్లీన్ చేస్తానండి. మంచిగా నీళ్లు మరుగుతున్నప్పుడు అందులో బోటి వేసేసి కొంచెం బబుల్స్ రావాలండి. అప్పుడే అందులో ఉన్న నీచు వాసన అంతా పోతుంది, మంచిగా క్లీన్ అవుతుందండి వేడి నీళ్ళతోని క్లీన్ చేస్తే. ఇంకా ఒక సైడ్ నేను గోంగూరను కూడా ఫ్రై చేస్తున్నానండి. ఇది గోంగూర బోటి గోంగూర చేస్తున్నా కాబట్టి ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం అద్రిపోయింది. ఇక గోంగూరను కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా రుబ్బి పెట్టుకోవాలండి. చాలా బాగా అనిపించింది. ఇక వేరొక కడాయి తీసుకొని అందులోనే కొంచెం నూనె వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు అన్నీ వేసి ఈ బోటిని కొన్నిటిని పక్కకు తీసేసానండి మా పాప కోసం అని చెప్పి. ఇక వాటిని కూడా అందులో వేసి ఇలా ఫ్రై లాగా చేస్తున్నానండి మా పాపకి. అయితే తను బోటి గోంగూర తినదు అని చెప్పి తను ఫ్రై బాగా తింటదండి. నేను చాలాసార్లు మేము తింటున్నప్పుడు పెట్టానండి, ఫ్రై మాత్రమే బాగా తింటది, వేరే కర్రీ ఏం పెట్టినా కానీ అంత ఇష్టంగా తినదు అని చెప్పి తన కోసమని కొంచెం ఉడకపెట్టి ఇంకా పిల్లలకి పెట్టేటప్పుడు కంపల్సరీగా మెత్తగా కుక్ అవ్వాలండి. బోటి తెలిసిందే కాదా, అంత తొందరగా కుక్ అవ్వదు. నేను కుక్కర్లో వేసి మెత్తగా కుక్ అయిన తర్వాత అందులో కొంచెం కారం తనకు తగ్గట్టు వేసేసానండి. బాగా తింటది, కావాలంటే మీరే చూడండి. ఇంకా నేను చపాతీలు చేస్తున్నానండి. ఈ చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయి, మంచిగా పొంగుతుందండి. అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే రాగి పిండి వేయడం వల్ల మంచిగా చాలా మెత్తగా ఆ పిండి అనేది మెత్తగా ఉంటుంది, మంచిగా పొంగుతాయండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. రాగి చాలామంది తినరు, అలాంటి వాళ్ళు ఇలా చపాతీలాగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. అసలు నేను ఈ మధ్య అయితే ఈ చపాతీలకు బాగా అడిక్ట్ అయినామండి. మీరు చపాతీలు కాల్చేటప్పుడు చాలామంది ఆయిల్ వేస్తారు, అలా ఆయిల్ కూడా వేయకండి, ఇలానే చేయండి చూడండి, చాలా బాగా పొంగుతుందండి అసలు.
చూసారా ఎంత బాగా పొంగుతుందో, అంతే టేస్ట్ ఉంటుందండి. అసలు దీనికి మనం ఎక్కువగా ఆయిల్ వాడాల్సిన పని లేదు, ఏం లేదండి. చాలా మెత్తగా ఉంటుందండి. రోజంతా కూడా అసలు మనము ఎందులో స్టోర్ చేయకపోయినా కానీ చాలా మెత్తగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక మా వారు డైట్ ఫాలో చేస్తున్నారు కాబట్టి నేను ఆఫ్టర్నూన్ తనకి 2 చపాతీలు, ఒక కప్పు రైస్ అంతే అండి, కొలిచి ఇస్తున్నాను. ఇక ఏదో అలా ట్రై చేద్దామని ఆ బౌల్లో వేసుకొని ప్లేట్లో అలా పెట్టంగానే మంచి షేప్ వస్తుంది అనుకుంటే అది కాస్త పాడైందండి. ఇక ఒక బౌల్ అంతే, ఎక్కువ అస్సలు తినను అని చెప్పేసి రైస్ తింటలేరండి. ఇక కొన్నిసార్లు మాత్రం ఆఫ్టర్నూన్ అస్సలు రైస్ తింటలేరండి. ఇది మాత్రం మా వారికి చాలా బాగా వర్కౌట్ అయిందండి. అసలు మనం ఎంత వాకింగ్ కానీ అలాంటివి ఎంత చేసినా కానీ డైట్ ఫాలో అవ్వాలండి. ఫుడ్ విషయం మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఫుడ్ ఎక్కువగా తీసుకున్నా కానీ బాగా వెయిట్ పెరిగిపోతారండి. మా వారు ఈ మధ్య అసలు 85 కేజెస్ ఉన్నది 80 కేజెస్కి వచ్చారండి. జస్ట్ 2 వీక్స్లోనే బాగా వెయిట్ తగ్గారు. ఫుడ్ అయితే చాలా కంట్రోల్లో ఉంటున్నారండి. ఎవరైనా సరే ఫుడ్ కూడా జాగ్రత్త చూసి తీసుకోవాలండి, అప్పుడే వెయిట్ తగ్గుతారు. ఇంకా చూడండి మా పాపకి ఫ్రై చేశాను కదండి, చాలా బాగా తింటుందండి. పైపులు పైపులు అంటది వాటిని, ఇంకా తింటుంది. తనకి బాగా ఇష్టము ఫ్రై చేస్తే. ఇక నేను కూడా తిన్నానండి, చాలా బాగుందండి అసలు. బోటి గోంగూర షార్ట్ వీడియోలో వెళ్ళి చూడండి నేను ఏ విధంగా చేశాను అనేది. టేస్ట్ మాత్రం అద్రిపోయింది. ఇక తిన్న తర్వాత కంపల్సరీగా మా పాపని పడుకోబెడుతున్నానండి. అయితే మా పాపకి ఎప్పుడు ఉయ్యాల అలవాటు. అయితే ఈ మధ్య ఉయ్యాల తనకి తీసేసానండి. ఎప్పుడు ఎన్ని రోజులు ఉయ్యాలలో పడుకుంటుందని చెప్పి నేను ఇలా కాళ్ళపైననే పడుకోబెట్టుకుంటున్నానండి. చూడండి తను తన చుట్టూ కంపల్సరీగా బొమ్మలు అన్నీ ఉండాలంట అండి, లేకపోతే అస్సలు ఒప్పుకోదు. ఇక తను పడుకున్న తర్వాత నేను ఈ ఛానల్ చూస్తానండి. ఇది ఏదో కొరియనో చైనానో తెలియదు కానీ చాలా బాగా చూపిస్తుందండి వంటలు అవన్నీ. నాకు వంటలు చూడడం అంటే చాలా ఇష్టం అండి, బాగుంటుంది తనది. ఇంకా ఆ వీడియో చూసుకుంటూ ఉన్నానండి నేను. ఇక ఆఫ్టర్నూన్ అయిపోయింది. మా పాప లేవ్వంగానే కొబ్బరి నీళ్ళు తాగుతుంది. కంపల్సరీగా నేను కొబ్బరి నీళ్ళు ఇస్తానండి మా పాపకి, చాలా బాగా తాగుతుందండి. ఇంకా బట్టలు కూడా పిండేసాము, బట్టలు కూడా నేను ఆరేస్తున్నానండి ఒక సైడు. ఇక పైన అస్సలు ఆరేస్తలేను, ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇంకా పైన వెళ్ళలేక కిందనే ఆరేస్తున్నానండి, బాగానే ఆరిపోతాయని చెప్పేసి. ఇక తను కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి ఏదో ఒకటి ఇస్తుండాలండి పిల్లలకి. అలా నేను ఈరోజు మొక్కజొన్న ఉడకబెట్టి ఇచ్చానండి. నేను ఇలా నోటితో తింటున్నా అని చెప్పేసి తను కూడా నోటితోనే తింటుందండి. మనము ఏది చేస్తే పిల్లలు అదే చేస్తుంటారు.
ఇంకా నేను ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి ఫేస్ వాష్ చేసుకొని ఇల్లంతా నీట్‌గా ఊడ్చేసి అన్ని పనులైనంక ఇలా ఫేస్ క్లీన్ చేసుకొని టీ తాగుతున్నానండి. ఇంకా కామనే కదా! అందరూ ఈవినింగ్ అవ్వంగానే టీ తాగడం. ఇలా రొటీన్‌గా ఇలానే ఉండిద్దండి అని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నానండి నేను. రోజంతా ఒక రోజులో నేను ఏం చేస్తాను అనేది. ఇక టీ తాగిన తర్వాత కంపల్సరీగా మా ఇంటి ముందలనే మేము ఉండే ప్లేస్‌లోనే ఇలా ఇసుక ఉంటదండి. ఇసుకలో కంపల్సరీ మా పాపకి ఒక 1 అవర్ అలా ఆడిపిస్తానండి. పిల్లలకి కంపల్సరీ చాలామంది డస్ట్ అని, అదని, నీట్‌నెస్ అని చెప్పేసి ఇంట్లోనే కూర్చోబెడుతున్నారండి పిల్లలకి. కానీ అలా చేయడం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరగదండి. మనం కంపల్సరీ పిల్లలకి చెప్పులు లేకుండా నడిపియాలి. అప్పుడే వాళ్ళలో ఉన్న ఇమ్యూనిటీ అనేది పెరుగుతదండి. ఇక ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే.
బాయ్ అండి.